పెరగాల్సింది బలం, బరువు కాదు. రోజంతా పని చేయాలంటే శక్తి ఉండాలి. అందుకోసం కడుపు నిండా తినాలి. కంటి నిండా నిద్రపోవాలి. ఈ రొటీన్లో ఏం తింటున్నామో తెలియకపోతే స్లిమ్గా ఉండడం కష్టం. ఆహారం బలాన్ని పెంచాలి కానీ బరువు పెంచకూడదు. నాజూగ్గా ఉండే జాన్వీ కపూర్ అంత స్లిమ్గా, ఎనర్జెటిక్గా ఉండటానికి ఏం తింటుంది? డిన్నర్లో రాగి చిలగడదుంప స్వీట్ పొటాటో పరాటా తింటానని చెప్పింది. ఆమె షెఫ్ ఎలా వండుతున్నారో చూద్దాం. రాగి చిలకడదుంప పరోటా కావలసిన చిలకడదుంప ఒకటి పెద్దది, రాగిపిండి 250 గ్రాములు, నువ్వులు టీ స్పూన్, కొత్తిమీర తరుగు 2 టేబుల్ స్పూన్లు, అల్లం తరుము అర టీ స్పూన్, పచ్చిమిర్చి 2 సన్నగా తరగాలి, ఉల్లిపాయ 1 సన్నంగా తరగాలి, జీలకర్ర పొడి అర టీ స్పూన్, మిరప్పొడి అర టీ స్పూన్, ఉప్పు అర టీ స్పూన్ లేదా రుచిని బట్టి మిరియాల పొడి అర టీ స్పూన్, నెయ్యి టేబుల్ స్పూన్. తయారీ: ఒక పాత్రలో పావు లీటర్ నీటిని పోసి వేడి చేయాలి. అందులో నెయ్యి సగం మాత్రమే, నువ్వులు కొద్దిగా, ఉప్పు, రాగిపిండి వేసి కలుపుతూ 2 నిమిషాల పాటు ఉడికించి స్టవ్ ఆపేయాలి. వేడి తగ్గిన తర్వాత ఈ మిశ్రమాన్ని చేత్తో అదుముతూ పూరీల పిండిలా కలిపి పాత్ర మీద మూత పెట్టి పక్కన పెట్టాలి. ఈలోపు ప్రెషర్ కుక్కర్లో నీటిని పోసి గెనుసుగడ్డను ఉడికించాలి. వేడి తగ్గిన తర్వాత తొక్కు ఒలిచి మరొక పాత్రలో వేసి చిదమాలి. ఇందులో కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం, ఉల్లిపాయ, జీలకర్ర పొడి, మిరప్పొడి, ఉప్పు, మిరియాల పొడి కలిపి ఈ మిశ్రమాన్ని చిన్న చిన్న ముద్దలు చేయాలి. రాగిపిండి మిశ్రమాన్ని పెద్ద నిమ్మకాయ అంత గోళీలుగా చేసుకోవాలి. ఒక్కొక్క గోళీని చపాతీ పీట మీద వేసి కొద్దిగా వత్తి అందులో గెనుము గడ్డ మిశ్రమాన్ని పెట్టి అంచులు మూసేయాలి. ఆ తర్వాత గట్టిగా లోపల మిశ్రమం బయటకు రాకుండా పరాటా చేసి వేడి పెనం మీద వేసి నెయ్యి రాస్తూ కాల్చాలి.